Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము బస్సులు అందరం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? తొమ్మిది వందలకే, కేవలం తొమ్మిది వందలకే నాలుగు టూరిస్ట్ ప్లేస్లు అయితే వెళ్ళడం జరిగింది. ఆ వివరాలు మీకు చెప్తున్నాను చూడండి.
వివరాలు చెప్తున్నాం చూడండి. మేము తొమ్మిది వందలకి నాలుగు చోట్లు తిరిగి వచ్చినాం. లక్నవరం, మేడారం, భుక్త వాటర్ ఫాలు, రామప్ప. మేము నాలుగు చోట్లు తిరిగి ఎంజాయ్ చేస్తాను చూడండి. మీరు ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలనుకుంటే, మీకు మనసు మంచిగా లేకున్నా పోవాలనుకుంటే మీరు పోయి మాత్రం ఎంజాయ్ చేయచ్చు. ఒక తొమ్మిది వందలకు ఒక్క చోటే తిరుగుతాం మనం, కానీ తొమ్మిది వందలకే నాలుగు చోట్లు చూపిస్తాండ్రు మనకు. ఆర్టీసీ బస్సు బస్ స్టాండ్లో ఎక్కితే మళ్ళీ బస్ స్టాండ్ కాడ వచ్చి దించుతాండ్రు ఒకటే రోజుల. మళ్ళీ నైట్ తొమ్మిదింటి వరకు అయితే దించుతాండ్రు. చూడాలి, ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేసే మనం చావాలి అంతే. మంచి ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం మీరు కూడా భుక్త వాటర్ ఫాల్కు మనకు మంచిగా పోవాలి. చూడండి, అగో మేము ఎట్లా చేస్తామో, బస్సులో పోతాను చూడండి. చూస్తామన్నోళ్ళు ఆర్టీసీకి ఫోన్ చేసి మంచిగా బస్సు తీసుకొని మీరు పోండి. బాయ్. మా Naseema channel Naseema Sana like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని కొత్త వ్యూస్తో మేము ముందటికి వస్తున్నాం.
మళ్ళీ కనిపిస్తాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము ఆటపాటలతో ఎలా ఎంజాయ్ చేస్తున్నామో. మాకు మాత్రం ఈ ట్రిప్ చాలా బాగా నచ్చింది, చాలా ఫన్నీగానైతే ఉంది. ఆడుకుంటూ పాడుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా మరి వెళ్తున్నాం. అన్ని టూరిస్ట్ ప్లేస్లు కూడా మీరు కూడా ఇలానే వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. చూస్తున్నారు కదా, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ నసీమా చూస్తూనే ఉండండి.
ఇప్పుడు మేమైతే మేడారం వచ్చినాం. మేడారాన మునుపు చూసిన దానికును ఇప్పటికి చాలా మంచిగా ఉన్నది. మంచిగా జంపన్న వాగు మునుపు నీళ్లు లేకుండే కానీ ఇప్పుడు నీళ్లు ఉండి నల్లాలు ఉండి చాలా బాగున్నది. ఇప్పుడు గుడి కూడా మంచిగా కట్టిండ్రు, గేట్లు పెట్టి. ఎంత చాలా బాగున్నదంటే చూడవలసిన మేడారం జాతర. మనకు రైట్ టైంలో మంచి టైంలో ఇప్పుడు వచ్చే జాతరకు.